రద్దు చేయాలి. రద్దు చేయాలి. వెంటనే, వెంటనే రద్దు చేయాలి. ఇవ్వాలి. భగభగ మండే సూర్యుని చూడు. భగభగ మండే సూర్యుని చూడు. అంగన్వాడీ ఐక్యత. అంగన్వాడీ ఐక్యత.
అంగన్వాడీ ఉద్యోగులను ప్రభుత్వ ఉద్యోగులుగా. గౌరవ వేతనం మాకొద్దు. గౌరవ వేతనం మాకొద్దు. అంగన్వాడీల ఐక్యత. అంగన్వాడీల ఐక్యత. కనీస వేతనం 26,000 రూపాయలు. మినీలను మెయిన్గా, మినీలను మెయిన్గా, మినీలను మెయిన్గా. పోరాడతాం, పోరాడతాం. పోరాడతాం, పోరాడతాం. సాధిస్తాం ఐక్యత. అంగన్వాడీల ఐక్యత.
ఇది అడగాల, ఈ ప్రభుత్వాన్ని నేను క్వశ్చన్ చేయాలా అని క్వశ్చన్ చేసే పరిస్థితే లేదు. అయితే మహిళలై ఉండి అంగన్వాడీ వర్కర్స్గా, టీచర్స్గా ఉండే, హెల్పర్స్గా ఉండేట మీరందరూ ధైర్యంగా ఇన్ని రోజులు బట్టి మీరు పోరాటం సాగిస్తున్నారంటే ఖచ్చితంగా మిమ్మల్ని అభినందించాలా. మీ ధైర్యాన్ని ఖచ్చితంగా మిగతా వాళ్ళందరూ కూడా స్ఫూర్తిగా తీసుకోవాలా. భయపడితే మనం సాధించేది ఏమీ లేదు. అడిగి సాధించుకుంటేనే, క్వశ్చన్ చేసి సాధించుకుంటేనే మనకు సాధించుకునేటువంటి అవకాశం ఉంటుందనే దానిపైన మీరు రావడం నిజంగా కూడా చాలా సంతోషం. మీరందరూ ధైర్యంగా ఈ రకంగా కలిసికట్టుగా రాష్ట్ర వ్యాప్తంగా మీ పైన ఎస్మా ప్రయోగించి ఉద్యోగాలు తీసేస్తామన్నా ఎవరో 0.1% 2% భయపడినారు, కానీ మిగతా 99% భయపడకుండా మళ్ళా మీరు ధైర్యంగా ఉద్యోగాల్లో కూడా భయపడకుండా మళ్ళా మీరు సమ్మెలో పాల్గొనేటువంటి సందర్భం కూడా మీ యొక్క ఆ యొక్క కలిసికట్టుగా మీ పోరాటానికి, మీ సమైక్యంగా ఉండడానికి అది నిదర్శనంగా కూడా నేను ఈ సందర్భంగా కూడా గుర్తు చేస్తున్నా. సచివాలయంలో ఉండే వాళ్ళు కూడా మీరు చూసింటారు, గతంలో సెక్రటరియేట్లో ఉండే ఉద్యోగులు కూడా గతంలో చాలా సందర్భాల్లో వాళ్ళు పోరాటం చేయాలా అడగాలన్న వాళ్ళు కూడా ఎవరు అడగలేకుండా ధైర్యం చేయలేక ఈరోజు బయటకు రాలేనటువంటి పరిస్థితి ఉంది. ఖచ్చితంగా మీ పోరాటానికి రాజకీయ పార్టీలన్నీ కూడా ఖచ్చితంగా మద్దతు ఇవ్వడం జరుగుతుంది. మీరందరూ కూడా మీ న్యాయమైనటువంటి హక్కులు ఈరోజు జీతాలు పెంచడంలో కావచ్చు, గ్రాట్యుటీకి సంబంధించి కావచ్చు, అన్ని రకాలుగా మీకు ఎవరైనా సడన్గా ఉద్యోగాల్లో ఉండి చనిపోతే వాళ్లకు ఆ ఫ్యామిలీలో ఉద్యోగం మళ్ళీ కూడా ఇచ్చేటువంటి కార్యక్రమం కావచ్చు. మిగతా పర్మనెంట్ ఎంప్లాయీకి ఏ రకమైనటువంటి అవకాశాలు ఈ ప్రభుత్వంలో ఉన్నాయో ఆ రకంగా కూడా మీరు కావాలని కోరుకున్నప్పుడు 100 కోరుకుంటే 100 ఏ ప్రభుత్వం తీర్చలేకపోయినా న్యాయబద్ధమైనవి, సక్రమమైనవి తీర్చే పరిస్థితి అయితే ఖచ్చితంగా ఏ ప్రభుత్వానికైనా ఉంటుంది. గతంలో చంద్రబాబు నాయుడు ఎవరైనా ధర్నా చేస్తే భయపడేవాడు. ఈరోజు ఈ ప్రభుత్వం ధర్నా చేస్తే మూర్ఖంగా బెదిరిస్తా ఉన్నాడు. ఈరోజు నా దగ్గర డబ్బులుంటే కూడా నేను ఇవ్వనంటే ఎంత మూర్ఖుడు ఈ రాష్ట్రానికి ముఖ్యమంత్రిగా ఉన్నాడో అంతకంటే చెప్పాల్సిన పరిస్థితే లేదు. అంటే అటువంటి మూర్ఖపు ప్రభుత్వాన్ని, మూర్ఖ నాయకత్వాన్ని ఒక అంగన్వాడీలకు సంబంధించినటువంటి సమస్యలే కాకుండా రేపు భవిష్యత్ ఆంధ్రప్రదేశ్కు, రేపు రాబోయే భావితరాలకు ఇటువంటి నాయకులు, ఇటువంటి ప్రభుత్వాలు ఉంటే ఖచ్చితంగా కూడా తీరని నష్టం, ద్రోహం మన దేశానికి, రాష్ట్రానికి జరుగుతుందనేది దయచేసి అందరూ కూడా గుర్తించమని చెప్పి, ఇటువంటి వాళ్లను మనం సమైక్యంగా ఉండి మీ హక్కుల కోసం మీరు పోరాటం సాగించేదే కాకుండా అటు చేయకుండా మూర్ఖంగా బెదిరింపు ధోరణికి వస్తే ఖచ్చితంగా రాజకీయంగా పర్మనెంట్ గా సమాధి కట్టడానికి మీరందరూ కూడా సిద్ధంగా ముందుకు రావాలని చెప్పి నేను మిమ్మల్ని అందరినీ కూడా అంగన్వాడీకి సంబంధించినటువంటి ప్రతి ఒక్కరిని కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నా. జై హింద్, జై హింద్. మీతో కూడా కలిసి సంఘీభావం చెప్పడానికి ఈరోజు అటు లెఫ్ట్ పార్టీలు కావచ్చు, జనసేన, తెలుగుదేశం పార్టీ, అన్ని రాజకీయ పార్టీలు కూడా మీకు మద్దతు పలకడానికి ఈరోజు ఇక్కడికి రావడం మీకు అందరికీ కూడా తప్పనిసరిగా మా మద్దతు, సహకారం ఉంటుందని చెప్పి తెలియజేసుకుంటున్నా. ముఖ్యంగా అంగన్వాడీ వర్కర్స్ గతంలో ఎప్పుడూ కూడా మీ వేతనం గురించి మాట్లాడిన సందర్భం లేదు. మొట్టమొదటగా మీ టైం స్కేల్ పెంచిన తర్వాత కూడా మీరు వేతనం గురించి మాట్లాడిన సందర్భం అయితే లేదని నేను అనుకుంటున్నా. అయినా గతంలో 7,000 ఉంటే దాన్ని 10,500 గత ప్రభుత్వంలోనే చేసింది కూడా ఒకసారి మీకు గుర్తు చేస్తున్నా. అయితే సమయం పెంచేదానికంటే పని ఒత్తిడి విపరీతంగా పెంచినటువంటి సందర్భం. ఈరోజు గతంలో 7వ తరగతి చదివితే మీకు ఉద్యోగం వచ్చేది, ఈరోజు దాన్ని 10వ తరగతికి తీసుకొచ్చారు. ఈరోజు ప్రభుత్వం నుంచి అన్ని రకాల యాప్స్, అంటే ప్రతి ఒక్కటి అటు పోషణకు సంబంధించి కావచ్చు, ట్రాకర్లు కావచ్చు, బాత్రూములు కావచ్చు, మనకు ఉండేటువంటి క్లీన్లీనెస్ కావచ్చు, అన్ని మిల్క్కు సంబంధించి పాలు ఇచ్చేదానికి వాటి నుంచి ఆ క్లాస్ రూమ్ కావచ్చు, చదివేదానికి కూడా వాట్సాప్, అన్ని రకాలైనటువంటి యాప్లు మీకు ఇచ్చి పూర్తి స్థాయిలో పని భారం పెంచిన తర్వాత మీరు మా పనికి తగినటువంటి వేతనం ఇవ్వాలనేటువంటి డిమాండ్తో ఈరోజు ముందుకు వచ్చినటువంటి సందర్భం ఒకసారి తెలియజేసుకుంటున్నా. పనిని బట్టి వేతనం ఇవ్వాలనేది ఖచ్చితంగా ప్రభుత్వం కావచ్చు, చట్టపరంగా కూడా మీకు అడగడానికి ఖచ్చితంగా హక్కు ఉంది. ఈరోజు ఆ హక్కు కోసం మీరు పోరాడుతున్నారు. గతంలో జగన్మోహన్ రెడ్డి గారు పాదయాత్ర చేసిన సందర్భంలో నేను ఖచ్చితంగా మీకు చేసి ఇస్తానని చెప్పినటువంటి సందర్భాన్ని ఒకసారి గుర్తు చేస్తూ, నేనేదో ప్రభుత్వం పైన నిందలేసేటువంటి కార్యక్రమం కాదు, కానీ ఈ 4.5 సంవత్సరంలో కనీసం దానికి సంబంధించి ఎక్కడ కానీ చెయ్యకపోవడానికి మీకే కాదు, ఈరోజు ఈ రాష్ట్రంలో ఉండేటువంటి అందరూ ఉద్యోగులు, అటు టీచర్స్ కావచ్చు, మున్సిపాలిటీ వర్కర్స్ కావచ్చు, రకరకాలైనటువంటి ఉద్యోగాల్లో ఎవ్వరు కూడా సంతోషంగా లేరు. ఎవరికి పనికి సంబంధించినటువంటి వేతనమే కాదు, వాళ్ళ పనికి సరైన సమయంలో ఇవ్వాల్సినటువంటి జీతం కూడా ఇచ్చేటువంటి పరిస్థితి ఈ ప్రభుత్వానికి లేదనేది మనం గమనిస్తా ఉన్నాం. ఈరోజు మీరు ధైర్యంగా మిగతా ఉద్యోగుల కంటే ఈరోజు ఎంతో మంది ఎన్నో రకాలైనటువంటి ఉద్యోగులు ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా ఉండినా చాలా మంది భయపడి రోడ్లపైకి వచ్చేటువంటి సందర్భం లేదు. ఈరోజు టీచర్స్ కావచ్చు, వాళ్ళ బాధలు విపరీతంగా ఉన్నాయి. అదేవిధంగా పోలీసులు కొంతమంది ఎవరో సర్కిల్ ఇన్స్పెక్టర్, సబ్ ఇన్స్పెక్టర్ స్థాయి పైన ఉండేటువంటి వాళ్ళకంటే కింద ఉండేటువంటి పోలీసులందరూ కూడా విపరీతమైనటువంటి వర్క్ ప్రెషర్తో విపరీతంగా ఇబ్బందులు పడేటువంటి సందర్భం ఉంది.